ఎంపీపీ ఎన్నికల నేపథ్యంలో అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ప్రధానంగా పెనుగొండలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాస్తున్నారనేటువంటి విధంగా వారు ఆరోపించారు. తమ వారిని ఎందుకు అడ్డగిస్తున్నారని మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్తో పాటు అదేవిధంగానే రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పోలీసులను ప్రశ్నించారు. అయితే ఈ నేపథ్యంలో కొంత ఘర్షణ వాతావరణం జరిగింది. పోలీసులు పెద్ద ఎత్తున లాఠీ చార్జీ చేయాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. దీంతో మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్, మాజీ MLA Thopudurthi Prakash Reddy, ZP chairperson Boya గిరిజమ్మలు రోడ్డుపైనే బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
మీరు వస్తారు. మీరు ఎవరుంటే వాళ్ళు పంపిస్తున్నాను కదా, మీరు ఎవరైనా పంపించుకోండి. మీరు ఎవరైనా పంపించుకోండి. మిగతా వాళ్ళు రండి, మిగతా వాళ్ళు రండి.
వాడు వచ్చే వరకు ఉండండి.